బ్రహ్మర్షి పితామహ Patriji వారి ఆశీస్సులతో బ్రహ్మర్షి thatavarthy raghavarao సారు, బ్రహ్మ విద్వరిష్ట Rajyalakshmi మేడం వారి ఆధ్వర్యంలో 3 రోజుల ఉచిత ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమము భీమవరంలో జరుగుతున్నది. గత 23 సంవత్సరం నుంచి ఈ కార్యక్రమం జరుగుతున్నది. చూడండి, ఇది మనకు చూపిస్తున్నటువంటిది మొదటగా మన మాస్టర్స్ అందరూ కూడా వివిధ రాష్ట్రాల నుంచి ఆ ట్రైన్స్లో రావడము, తర్వాత వాళ్ళు అక్కడ నుంచి నేరుగా ఆటోల్లో సర్వీస్ ఛార్జ్ ఇస్తూ 20 నుంచి 30 రూపాయలు మన ధ్యాన మందిరానికి నరసింహపురం ఉండి రోడ్డు వెంకటేశ్వర స్వామి గుడి అంటే మనకు అడ్రస్ చెప్పినప్పుడు వెంటనే ఆటో వారు అక్కడికి తీసుకురావడం జరుగుతుంది. ఇది thatavarthy సార్ వారు కట్టించినటువంటి వెంకటేశ్వర స్వామి గుడి. అప్పటికి సార్ ఇంకా ధ్యానంలోకి రాలేదు. అంటే ధ్యానంలోకి రాక మునుపు 10 సంవత్సరాల ముందే ఈ వెంకటేశ్వర స్వామి గుడి లోపల సారు ఒక ధ్యాన మందిరాన్ని కూడా కట్టించడం జరిగింది. ఇప్పుడు మనం చూసేది ఆ గుడి లోపల నుంచి ధ్యాన మందిరానికి పోయేటువంటి ఆ ప్రదేశం అండి. ఇది ఎంట్రన్స్ ధ్యాన మందిరము. ఇది 2020 వరకు ఇక్కడే ఈ 170 మంది కెపాసిటీతో ఈ ధ్యాన మందిరము ఉంటుంది. ఇక్కడ 2020 వరకు ఈ ధ్యాన కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ జరిగేవి. ఇక్కడ ఏసీలు ఉంటాయి. మరి ఈ ధ్యాన మందిరాన్ని ఇది నైట్ ఇప్పుడు ప్రస్తుతానికి ఇది లేడీస్కి అకామిడేషన్ హాల్గా ఇవ్వబడుతున్నది. ఇది లేడీస్ అకామిడేషన్ హాల్ ప్రస్తుతానికి గ్రౌండ్ ఫ్లోర్ అది. తర్వాత ఇది ఇప్పుడు ప్రజెంట్ పద్మావతి కన్వెన్షన్ హాల్ అనేది ఈ దీని పక్కనే అనమాట. అంటే గుడికి పక్కనే పద్మావతి కన్వెన్షన్ హాల్ అనేది ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము. ఇది సెకండ్ ఈ ఎంట్రన్స్ నుంచి మనము న్యూ Meditation హాల్లోకి, కొత్త Meditation హాల్ 2022లో సారు అంటే 22 తర్వాత నుంచి మనకు ఇక్కడే ఈ ధ్యాన కార్యక్రమాలన్నీ జరుగుతున్నవి. దాదాపు ఒక 3 ఇయర్స్ నుంచి ఈ స్ట్రెంత్ కెపాసిటీ దాదాపు 450 నుంచి 500 మెంబర్స్ కెపాసిటీ అండి ఇది ఈ హాలు. ఈ కన్వెన్షన్ హాల్లోనే మనకు Meditation ప్రోగ్రామ్స్ అన్నీ ప్రస్తుతం జరుగుతూ ఉన్నవి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ హాల్లో పైన ఉన్నటువంటి thatavarthy సార్ వారి ఫ్యామిలీ అంతా కూడా, వాళ్ళ పెద్ద బాబు ఫ్యామిలీ, చిన్న బాబు ఫ్యామిలీ, వాళ్ళ కూతురు వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి స్టేజ్ మీద. తర్వాత ఇక్కడ మనకు మాస్టర్స్ అందరూ కూడా, ఇది డైనింగ్ సెక్షన్ అండి. మాస్టర్స్ అందరూ కూడా ఇక్కడ భోజనం చేయడానికి. మరి అలానే ఇక్కడ చూడండి మాస్టర్స్ వడ్డిస్తూ ఉన్నారు, అంతా సర్వీస్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మనకి బయటే Meditation హాల్ బయటే మనకు అరేంజ్మెంట్స్ అన్నీ ఉంటాయి భోజనం చేయడానికి. తర్వాత ఇక్కడ నుంచి ఇవన్నీ కూడా అకామిడేషన్ హాల్స్ అండి. టోటల్ 5 అకామిడేషన్ హాల్స్ ఉంటాయి మనకు, 5 హాల్స్ ఉంటాయి. అందులో ఇది వచ్చేసి కింద Meditation హాల్ పక్కన ఉన్నటువంటిది లేడీస్కి ఇవ్వడం జరిగిందండి. ఇది ఇక్కడ ఆ పైన మనకు ఏసీలు కూడా కనిపిస్తున్నాయి, ఫ్యాన్స్ ఉన్నాయి. ప్రతి హాల్లో కూడా ఏసీలు ఉంటాయి, ఫ్యాన్లు ఉంటాయండి, ట్యూబ్లైట్స్ అన్నీ ఉంటాయి. మనకు ఆ అవసరాన్ని బట్టి అవి ఉపయోగించుకుంటూ ఉంటాము.
ఇది కింద ఉన్నటువంటి అకామిడేషన్ హాల్ అండి, జెంట్స్కి సంబంధించింది. ఇక్కడ కూడా ఈ హాల్లో కూడా ఏసీలు అన్నీ ఉంటాయి. ఇది కొంచెము ఎక్కువ వయసు ఉన్నటువంటి వారు అందరూ కూడా ఇక్కడ కింద వాళ్ళు స్టే చేస్తూ ఉంటారండి.
తర్వాత ఇది కింద లేడీస్కి సంబంధించినటువంటి ఈ బాత్రూమ్స్ అండి. అక్కడ అలానే అక్కడ మనకు ఆ పైన గీజర్స్ కూడా కనిపిస్తున్నాయి. ఇవి మాత్రం ఫస్ట్ ఫ్లోర్ బాత్రూమ్స్ అండి. ఇది కూడా ఫస్ట్ ఫ్లోర్ అనేది కూడా లేడీస్కే ఇవ్వడం జరిగింది. అది మళ్ళీ వాళ్ళకి సంబంధించినటువంటి ఈ బాత్రూమ్స్ అండి. దానికి అటాచ్డ్గానే ఉంటాయి, అంటే ఫస్ట్ ఫ్లోర్కి బ్యాక్ సైడే ఆ బాత్రూమ్స్ అన్నీ కూడా ఉంటాయి. అన్నీ కొత్తగా సారు రెనోవేషన్ చేయించినటువంటివి, ఎంతో ఖర్చు పెట్టి ఇవన్నీ కూడా సారు రెనోవేషన్ చేయించడము.
అదనంగా కొన్ని బాత్రూమ్స్ మరి స్నానాల కోసము కుడివైపున కూడా ఒక 4 ఉంటాయి, మరి అవి కూడా ఉపయోగించుకోవచ్చు.
ఈ ఫస్ట్ ఫ్లోర్లో లేడీస్ అంతా కూడా వాళ్ళకి అకామిడేషన్ ఉంటుంది ఇక్కడ. సెకండ్ ఫ్లోర్లో జెంట్స్కి సంబంధించినటువంటి బాత్రూమ్స్ అండి ఇవి. ఇవి కూడా సారు రెనోవేషన్ చేయించారు ఇవన్నీ. తర్వాత ఇవి బాత్రూము, ఇవన్నీ కూడా చాలా నీట్గా ఉంటాయి అన్నీ మొత్తం. సెకండ్ ఫ్లోర్లో అంటే జెంట్స్ ఉన్నటువంటి జెంట్స్ అకామిడేషన్ హాల్ అండి ఇది. అక్కడ ప్రతి హాల్లో కూడా ఏసీలు ఉంటాయి, ఫ్యాన్స్ కూడా ఉంటాయి. అలానే మనకు ప్రతి విండోస్ అన్నీ కూడా గ్లాస్తో క్లోజింగ్, అంటే గ్లాస్తో క్లోజ్ చేసేదానికి అవకాశం ఉంటుంది. గ్లాస్తో ఫిక్స్ చేయబడి ఉంటాయి. అందరికీ సరిపడా బెడ్స్ కూడా దాదాపు 500 మెంబర్స్కి సరిపడా బెడ్స్, ఆ పిల్లోస్ ఇవ్వబడతాయి. బెడ్షీట్స్ మాత్రం మనమే తెచ్చుకోవాల్సి ఉంటుందండి.
ఇది వచ్చేసి మన Meditation హాల్ అండి, పద్మావతి కన్వెన్షన్ హాల్. ఇక్కడ దాదాపు మనకు ఒక 500 కెపాసిటీ మన మెడిటేటర్స్ అందరూ కూడా ఇక్కడే ఉంటారు. ఇది అండి మన గ్రూప్ ఫోటో అండి. మెడిటేటర్స్ అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు అందరు గ్రూప్ ఫోటో అండి ఇది. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి మాస్టర్స్ అందరూ. తర్వాత ఈ కింద మనకి థర్డ్ డే అంటే మూడో రోజున మనము పుస్తకాలు బ్రహ్మర్షి పితామహ Patriji వారు రాసినటువంటి పుస్తకాలు, ఇంకా thatavarthy raghavarao sir, Rajyalakshmi madam వారు రాసినటువంటి ఆ పుస్తకాలన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేయబడతాయి. ఇక్కడ హిందీ, కన్నడ ట్రాన్స్లేట్ చేయబడినటువంటివి కూడా, ఇంగ్లీష్ ట్రాన్స్లేట్ చేయబడినటువంటి పుస్తకాలు కూడా ఇక్కడ మనకు అందుబాటులో ఉంటాయి. ఇదే అండి. Thank you.